భాగవత గ్రంథాల్లో దక్షుడు చాలా ప్రసిద్ధి చెందినవాడు. దక్షుడు బ్రహ్మదేవుడి యొక్క మనవడు. అతను ఒక ప్రజాపతి, సృష్టికర్తల్లో ఒకరు. అతని భార్య ప్రసూతి. అతనికి 16 పుత్రికలు. వారిలో సతీదేవి ఒకతే. ఆమెనే దాక్షాయణి అని కూడా అంటారు. దక్షుడు ఆమెను పరమశివుడికిచ్చి వివాహం చేశాడు. ఒకసారి బ్రహ్మవేత్తలు లోక కళ్యాణం కోసం ఒక యజ్ఞాన్ని తలపెట్టారు. ఆ యజ్ఞానికి దక్ష ప్రజాపతి వచ్చే సమయానికి పరమేశ్వరుడు, విష్ణువు తదితర దేవతలు ముందుగా వచ్చి ఆసీనులై ఉన్నారు. దక్షుడు యజ్ఞవేటికలో ప్రవేశించగానే అందరూ గౌరవంతో లేచి నిలబడ్డారు. కానీ ఈశ్వరుడు మాత్రం లేవలేదు. కన్యాదానం చేసిన మామను గౌరవించడం నీకు తెలియదా అని దక్షుడు శివుని మీద మండిపడ్డాడు. అందుకు శివుడు, ఈ యజ్ఞవాటికలో సృష్టి స్థితి లయకారకులుగా మేము వ్యవహరిస్తున్నాం. ఈ యాగ సందర్భంగా త్రిమూర్తులను మీరే గౌరవించాలి కనుక మర్యాదగా మాట్లాడడం నేర్చుకో అని బదులు చెప్పాడు. ఈ మాటలకు దక్షుడు కోపంతో ఊగిపోయాడు. యజ్ఞ ప్రదేశం నుంచి నిష్క్రమించాడు. యజ్ఞశాలలో తనకు గౌరవం ఇవ్వకుండా ధిక్కరించి పలికిన పరమేశ్వరునికి అవమానించాలని దక్షుడు తానే స్వయంగా ఒక యజ్ఞాన్ని నిర్వహించడానికి పూనుకున్నాడు. ఆ యజ్ఞానికి దేవతలను, మహర్షులను అందరినీ ఆహ్వానించాడు. కానీ సతీదేవికి ఈశ్వరునికి ఆహ్వానాలు పంపలేదు. తండ్రి యజ్ఞం చేస్తున్నాడనే విషయం తన సోదర సమూహం ద్వారా సతీదేవికి తెలిసింది. తండ్రి తనను ఆహ్వానించినందుకు ఆశ్చర్యపోయింది. యజ్ఞ సమయంలో పుట్టినింటికి వెళ్ళి తల్లిదండ్రులను, తోబుట్టువులను చూడాలనుకుంది సతీదేవి. శివునితో తన కోరికలను తెలియజేసింది. శివుడు కాసేపు సమాధానం చెప్పలేదు. మౌనం అర్ధాంగీకారంగా సతీదేవి భావించింది. ఈశ్వరుడు మౌనాన్ని వీడి, సతీ, పిలవని పేరంటానికి వెళ్ళడం మంచిది కాదేమో అన్నాడు. అందుకు సతీదేవి, పేరంటానికి అయితే వెళ్ళకూడదు కానీ యజ్ఞానికి పిలవకపోయినా వెళ్ళవచ్చు కదా, కాబట్టి వెళ్ళి యజ్ఞాన్ని చూచి వస్తాను అన్నది సతీదేవి. సర్వజ్ఞుడైన శివుడు చిరునవ్వు నవ్వాడు. నీ ఇష్ట ప్రకారమే వెళ్ళిరా అన్నాడు. సతీదేవి బయలుదేరడంతో ఆమెకు తోడుగా నందీశ్వరుడిని, కొంత ప్రమద సమూహాన్ని పంపించాడు పరమేశ్వరుడు.
సతీదేవి తన వారనందరినీ చూడబోతున్నానని ఆనందంతో పుట్టింటికి చేరింది. కానీ ఇంట్లోకి అడుగుపెట్టిన ఆమెకు వెంటనే అవమానం ఎదురైంది. తన తల్లి తనకు ఎదురుగా వచ్చి కూడా పలకరించలేదు. తోడబుట్టిన వారు కూడా తన చెంతకు రాలేదు. బంధువులు కుశల ప్రశ్నలు వేయలేదు. భర్త మాట కాదని రావడం తప్పని, అందుకు తగిన శాస్త్రి జరిగిందని సతీ మనసులో అనుకున్నది. యజ్ఞాన్ని చూద్దామనుకుంటూ యజ్ఞ వాటికలోకి ప్రవేశించింది. యజ్ఞ నిర్వహణలో ఉన్న దక్షుని వద్దకు వెళ్ళి నమస్కరించింది. పలకరించబోయింది. దక్షుడు విసుక్కున్నాడు. నేనెవరు పిలిచారు, నువ్వెందుకు వచ్చావు అని ఈసడించుకున్నాడు దక్షుడు. సతీదేవికి నోట మాట రాలేదు. తండ్రి మాటలు ఆమెను మనసును బాగా నొప్పించాయి. హృదయం విలవిల్లాడింది. భర్త అంగీకారం తెలపకపోయినా తానే చొరవ తీసుకుని పుట్టింటి మీద మమకారంతో స్వతంత్రంగా నిర్ణయం తీసుకుని రావడం తప్పని సతీదేవికి తెలిసి వచ్చింది. ఎంత అవమానం జరిగాక భర్త దగ్గరకు ఏ ముఖంతో వెళ్ళగలను అనుకున్నది సతీదేవి. త్రిమూర్తుల్లో ఒకడై సర్వలోక పూజితైన పరమేశ్వరునిని నిందించిన వారు త్వరలోనే ప్రతిఫలం పొందుతారని అనుకున్నది సతీదేవి. తన కోల బొటనవేలిని భూమిపై రాసింది. వెంటనే ఆ ప్రదేశంలో అగ్ని జ్వలించింది. యజ్ఞవాటికలోకి అందరూ చూస్తూ ఉండగానే ఆ అగ్నిలో ప్రవేశిస్తూ, దక్ష ప్రజాపతి, నేను ఇప్పుడే ఇక్కడే ఈ అగ్నిలో సజీవంగా నన్ను దహనం చేసుకుంటున్నాను. నా దహనంతో నన్ను అవమానించిన నీ యజ్ఞవాటిక వల్లకాడుగా మారిపోతుంది. భూత సమూహాలన్నీ ఇక్కడే విలయతాండవం చేస్తాయి అంటూ అగ్నిలో ప్రవేశించి దహనమైపోయింది సతీదేవి. దేవతలు, మునీంద్రులు అందరూ కూడా ఆశ్చర్యపోయారు.